మరోసారి ట్రంప్ సంచలన నిర్ణయం. H1B visa lottery పద్ధతిని పూర్తిగా తీసేయాలని అంటున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. అయితే అధిక నైపుణ్యం కలిగిన విదేశీయులకు మాత్రమే H1B visa అనుమతి ఇవ్వాలని అంటున్నాడు ట్రంప్. అమెరికన్లకు ప్రాధాన్యం కల్పించే దిశగా కొత్త విధానం. ఉద్యోగి వేతనం ఆధారంగా రిజిస్ట్రేషన్లో ప్రాధాన్యం. వచ్చే ఏడాది నుంచి అమల్లోకి రానున్న కొత్త నిబంధనలు. ఇటీవల అదే విధంగా H1B visa రుసుమును $1,00,000 పెంచిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. H1B visa లబ్ధిదారుల్లో పెద్ద మొత్తంగా 70% ఇండియన్లే ఉండడంతో దీనివల్ల ఇండియన్స్ పై చాలా ప్రభావం ఉందని వ్యక్తం చేశారు. ఇంతకు ముందు ఎవరైతే లాటరీ పద్ధతులు ఉన్నాయో అవన్నీ తీసేసి కొత్త నిబంధనలు పెట్టాలి అని చెప్పాడు ట్రంప్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.